మేము వచ్చి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరా మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం మాకు రోడ్డు కావాలని. ఇవాళ రేపు ఇవాళ రేపు అంటున్నారు, రోడ్డు లేదు. పిల్లలు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది. ముగ్గురు చచ్చిపోయారు, అంబులెన్స్ రావట్లేదు. మొన్న పోలీసు వాళ్ళు వచ్చారు, ముగ్గురు చచ్చారంటే వాళ్ళతో పాటు మీరు కూడా సావండి అంటున్నారు. మాట్లాడే పద్ధతి ఇదేనా వాళ్ళది? మా రోడ్డు చూస్తే ఇట్లా భయంకరంగా ఉంది. మొగోళ్ళు ఇంటికి పోలీసు వాళ్ళు అన్నారు.
ఎవరన్నారు అట్లా?
పోలీసులు వాళ్ళు వచ్చి మీరు కింద మేము బురదలో కూర్చుంటే వాళ్ళు రావట్లేదు, మేము వాళ్ళ దగ్గరకు రావాలని మాట్లాడుతున్నారు. మీకు పని లేదా, మీకు ఏమి ఏం లేదా, ఎన్నిసార్లు చేస్తారని వాళ్ళే అంటున్నారు. ఎప్పుడు వచ్చినా ఇదే, ఒక్క రోజు రెండు రోజులు అంటున్నారు, ఇంటికి పంపిస్తున్నారు. కానీ మాకు రోడ్డు రావట్లేదు, మాకు రోడ్డు కావాలి. ఎన్ని రోజులైనా మేము ఇట్లనే కూర్చుంటాం.
అధికారులు ఏమంటారు? అధికారులు ఏమంటారు?
అధికారులు రెండు రోజులు మూడు రోజులు టైం ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అధికారులు ఏమనట్లేదు. ఎందుకు వచ్చారమ్మా ఇళ్లలోకి అంటున్నారు. రోడ్డు ఇయ్యండి, మీరు ఎందుకు వచ్చారు, ఇల్లు క్యాన్సిల్ చేయ, ఖాళీ చేసి పోండమ్మా, మీకోసం మేము తిరగాల అంటున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అసలు నైటు మొగోళ్ళు ఇంటికి వచ్చి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాం, కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళినాం, మేము పొంగులేటి వాళ్ళ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినాం.
కలెక్టర్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళలే?
అన్నీ మా దగ్గర రికార్డులు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మాకు ఇంతే, మా పరిస్థితి ఇంతే. ఎప్పుడు చూసినా ఇదే బాధ మాకు.
ఆ మధ్యన రోడ్డు శాంక్షన్ అయింది అన్నారుగా.
నైటు శాంక్షన్ అయింది, బిల్లులు రాలేదని కాంట్రాక్టర్లు ఆపేశారు. బిల్లులు రాలేదు మాకు అని వాళ్ళు ఆపేశారు.
నవ్య అండి. మేము వచ్చి అగ్రహారం కాలనీలో ఉండేవాళ్ళం. ఇక్కడ కేసీఆర్ గారు మాకు ఇల్లులు ఇచ్చారు. అయితే అప్పుడు అజయ్ లాస్ట్లో ఏం చెప్పారంటే, అజయ్ గారు అన్నారు కదా, అజయ్ అన్న గారు అన్నారు కదా, మీకు మేము ఇక్కడ నుంచి డంపింగ్ యార్డ్ అయితే మేము తీయడం కుదరదు, కాకపోతే ఇందులో నుంచి అయితే మీకు రోడ్డు ఇస్తామని చెప్పారు. తర్వాత అధికారులు వేరే దానికి వచ్చారు, అప్పుడు కూడా రోడ్డు వేస్తామన్నారు. అట్నే మూడు సంవత్సరాల నుంచి ఇదే ధర్నా జరుగుతుంది, ఇలానే నడుస్తుంది, మూడేళ్ల నుంచి ఇలానే నడుస్తుందండి. మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కనీసం ఇక్కడికి వచ్చి ఏంటి ఏంది అనేది కూడా అడిగే వాళ్ళు లేరు. రోడ్లు కూడా మేమే మా మా కాడ పంపులు మేమే వేయించుకున్నాం ధర్నాలు చేసి, మీటర్లు మేమే వేయించుకున్నాం ధర్నాలు చేసి, ప్రతి ఒక్కటి మేము ఇలానే చేసాం. నిన్న కూడా నిన్న కూడా అండి నిన్న కూడా ధర్నా చేసాం, నిన్న కాక మొన్న చేసాం. మేము వీడియోస్ కూడా అన్ని చేసాం. మాట మాట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేస్తా అంటున్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తారండి? మేము ఏం తప్పు చేస్తున్నామని మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు? మీ న్యాయం కోసం మాకు రోడ్డు అడిగితే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? మళ్ళీ బెదిరిస్తారా మమ్మల్ని? మీరు ఎందుకు ఇక్కడ నిలబడుతున్నారు, మీకేం అవసరం అని ఫోన్లు చేసి చెప్తారా? మీరు చేసేది ఎట్లాగో రోడ్లు వేయరు, మమ్మల్ని ఎట్లాగో రోడ్ల మీదకి ఎక్కిస్తున్నారు. అలా అని పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళకుండా వాళ్ళకి పది రోజులు అండి స్కూల్కి వెళ్ళక, మేము పనులకు చేసుకోక పది రోజులు. మాకు ఒకరు ఎవరు వచ్చి పెట్టరు, కనీసం ఒక అధికారులు కూడా రారు. కనీసం ఇక్కడి నుంచి వచ్చిన అక్కడి నుంచి వెళ్ళిపోతారు, కనీసం ఇక్కడ ఉన్నామనేది కూడా తెలియదు. ఆరు వందల మంది జనాలు ఉన్నారండి ఇక్కడ.
మేము ఉన్నామనే ఆలోచన కూడా లేదు. ఏంటి గవర్నమెంట్ తలుచుకుంటే ఒక్క నిమిషంలో పని, ఒక్క రోజుల్లో పని. వాళ్ళకి ఎందుకండి ఇంత ఇంత శ్రద్ధ ఎందుకు చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదండి. ఇక్కడ మేము ఇంత దగ్గరలో ఉన్నాం, రాపతి నగర్ బోర్డే మాకు ఎంత దగ్గరలో ఉంటుందో మీకు కూడా తెలుసు, అందరికీ తెలిసిందే. ప్రతిదీ మీరు రోడ్డు ఎక్కాలంటే వాళ్ళకి ఎలాగ అనిపిస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, దయచేసి మా కొరకు మా పిల్లల కొరకు రోడ్లు మాత్రం వేయించండి, మీకు రుణపడి ఉంటాం. అంతే అండి. నమస్తే.